ఉన్నత చదువులు చదివి జీవితంలో స్థిరపడి అమ్మను బాగా చూసుకోవాలనుకుంది ఓ ఆడబిడ్డ. ఆఖరుకు విధి చిన్నచూపు చూడటంతో మంచాన పడింది. లక్షలు విలువైన చికిత్స చేస్తే తప్ప మామూలు మనిషి కాదన్న వైద్యుల మాటలు వినగానే ఆ తల్లికి కన్నీరు ఆగలేదు. ఆ కన్నీరు తుడిచే ఆపన్న హస్తం కోసం ఎదురుచూస్తుంది ఓ కన్నతల్లి. శ్రీ సత్యసాయి జిల్లా ఎన్పి కుంట మండలం పెడబల్లికి చెందిన ఎస్ ఖాజాబీకి తలుపుల మండలం బి కొత్తపల్లికి చెందిన షాకీర్తో రెండు వేల ఐదులో వివాహమైంది. వీరికి ఇద్దరు కూతుళ్లు, ఒక కుమారుడు సంతానం ఉన్నారు. షాకీర్ లారీ క్లీనర్గా పనిచేస్తూ కుటుంబాన్ని పోషించేవాడు. రెండు వేల పదకొండులో సెల్ఫోన్ ఛార్జింగ్ పెట్టే సమయంలో విద్యుత్ షాక్కు గురై ప్రాణాలు కోల్పోయాడు. దీంతో ముగ్గురు పిల్లల పోషణ భారం ఖాజాబీపై పడింది. కొన్నాళ్ల తర్వాత ఖాజాబీ పెడబల్లిలోని పుట్టింటికి వచ్చింది. అక్కడే ఓ ఇంటిని అద్దెకు తీసుకుని కూలీ పనులు చేసుకుంటూ పిల్లలను పోషిస్తోంది. రెక్కాడితే గాని డొక్కాడని బ్రతుకులలో కూలి పని చేయందే పూట గడవని పరిస్థితి. తల్లి పడుతున్న కష్టాన్ని చూసిన రెండో కుమార్తె షమీం తాను ఎలాగైనా ఉన్నత చదువులు అభ్యసించి జీవితంలో స్థిరపడాలని, తల్లిని బాగా చూసుకోవాలని అనుకున్న కుమార్తె షమీంను శాపం వెంటాడింది. షమీం ప్రస్తుతం న్యూరోజెనిక్ డిసీజ్తో బాధపడుతోంది. ఈ పాడు వ్యాధి నుండి షమీం బయట పడాలంటే రక్త మార్పిడి చేయాల్సి ఉందని, ఇందుకు ఐదు లక్షల నుండి ఆరు లక్షల వరకు ఖర్చు అవుతుందని వైద్యులు తెలిపారు. అంత పెద్ద మొత్తంలో డబ్బు సమకూర్చడం తనకు తలకు మించిన భారం కావడంతో ఆ నిరుపేద తల్లికి కన్నీరు ఆగడం లేదు. కనీస ఖర్చులకు సైతం చేతిలో డబ్బు లేకపోవడంతో ఆసుపత్రి నుంచి కుమార్తె డిశ్చార్జ్ చేయించుకొని ఇంటికి వచ్చింది. చదువుల్లో ఎంతో చురుకైన తన కుమార్తె జీవచ్ఛవంలా మంచాన పడి ఉండటం చూసి రోదించడం తప్ప మరేమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉండిపోయింది ఆ తల్లి. నా బిడ్డకు ప్రాణభిక్ష పెట్టాలని కన్నీటి పర్వంతంతో ఆ తల్లి వేడుకుంటోంది.
కారము నా బిడ్డ వ్యాధితో ఉంది, చూపించడానికి డబ్బులు అవసరం. నా దగ్గర నేను కూలి చేసుకునేదాన్ని. ఎవరున్నా కానీ డబ్బుల పరంగా కానీ బ్లడ్ పరంగా కానీ నాకు హెల్ప్ చేయండి. నా బిడ్డని మంచి హాస్పిటల్లో చూపించండి. నేను కూలి చేసుకుని నా బిడ్డల్ని సాకుంటున్నా, చదివించుకుంటున్నా. ఇప్పుడు ఎగ్జామ్ రాయలేని పరిస్థితిలో కూడా నా బిడ్డ అక్కడ పడుకొని ఉంది. మీకు అందరికి దయచేసి దండం పెడుతున్నాను, నా బిడ్డని చూపించడానికి హెల్ప్ చేయండి. Please help me.